జై హింద్, వందే మాతరం, జై గోమాత. దేశంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఉన్న పరిస్థితి ఔరంగజేబు పరిపాలన కన్నా దరిద్రంగా ఉందా, దారుణంగా ఉందా? పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వాతంత్రం వచ్చిన అనంతరం ఏదైతే పరిపాలన ఉందో అంతకన్నా దయనీయంగా ఉంది. హిందువులకు చాలా దయ దయనీయమైన పరిస్థితి. కారణం ఏంటి, ఎందుకు అలా చెప్పాల్సి వస్తుంది, ఎందుకు ఆ మాట చెప్తున్నారు అనేది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా దేశంలో ఔరంగజేబు పరిపాలనని భారతదేశ చరిత్రలోనే ఒక డార్క్ చాప్టర్, అంటే చీకటి రాజ్యం కింద గుర్తిస్తారు. హిందువులకు హిందువులకు చాలా దయనీయమైన పరిస్థితి అప్పుడు. ఎందుకలా? అప్పుడున్న పరిస్థితుల్లో నలభై వేల దేవాలయాలు ఛిద్రం చేశారని, ఆ దేవాలయాల్లో ఉన్న విగ్రహాలను శుభ్రంగా గుండకొట్టి ఆ మసీదుల తలుక గోడల్లోని మెట్లలోని భూస్థాపితం చేశారు. ఎందుకంటే హిందువుల్ని నిరంతరం ప్రతినిత్యం రావడం ద్వారా హిందువుల మనోభావాలను దెబ్బతీయడం కోసం ఒక ప్రయత్నం జరిగింది అనేది చరిత్ర చెప్తున్న సత్యం. గోపురాలు చిత్రం చేసి ఆ గోపురాల మీద గుమ్మటాలు కట్టి మసీదుల కింద మార్చి, కాకుండా ఉండే గోవుల్ని చంపి ఆ రక్తాన్ని కూడా అందులో పూర్తిగా చల్లి హిందువుల మఠ మందిరాలని, హిందువుల దేవాలయాన్ని చిత్రం చేశారు అనేది చరిత్ర చెప్తున్నమాట. ప్రస్తుతం అంతకన్నా దయనీయంగా ఉంది. ఎందుకంటే సుమారుగా దేశవ్యాప్తంగా నాలుగు లక్షల దేవాలయాల మీద అజమాయిషీ ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. ఆ దేవాలయాల్లో వచ్చిన సొమ్ముని ప్రభుత్వం నిర్లజ్జగా తీసుకుంటుంది. హిందువుల సొమ్ము, హిందువులు హుండీలో వేసిన సొమ్ముని, ఆదాయాన్ని దేవాదాయం పేరు మీద ప్రభుత్వాలు కైవసం చేసుకుంటున్నాయి. దేనికి ఖర్చు పెడుతున్నాయి లెక్కలు లేవు. ఎంత ఖర్చు అవుతోంది లెక్క తెలియదు, చెప్పే స్థితి లేదు. ఒక అంచనా ప్రకారం లక్ష కోట్ల పైచిలుక సంవత్సరానికి ఆదాయం దేవాలయాల నుంచి వస్తోంది అని. ఈ లక్ష కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెడుతున్నారంటే తెలియదు. హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాటికి ఖర్చు పెడుతున్నాయి అని ఒక అంచనా. ఈ లక్ష కోట్ల రూపాయలు కానీ ప్రతి సంవత్సరానికి వస్తున్న ఆదాయం హిందువులకి ఇస్తే, హిందువులే దేవాలయాలు నిర్వహించుకుంటే దానివల్ల వేలల్లో స్కూళ్ళు నిర్మాణం చేయొచ్చు, ఎన్నో యూనివర్సిటీస్, వేద పాఠశాలలు నిర్వహించవచ్చు, గోశాలలు నిర్వహించవచ్చు, ప్రతి జిల్లాకి ఒక హాస్పిటల్ కట్టి ఉచిత వైద్యాన్ని అందించవచ్చు, అదేవిధంగా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు నిర్వహించవచ్చు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయం, హిందువుల ఆదాయం వీటికి దేనికి ఖర్చు పెట్టలేకపోతున్నాము. సరిగదా, దేనికి ఖర్చు అవుతుందో కూడా తెలియదు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది? ఎవరైతే వృద్ధులు, అనాథలు లేదా వితంతువులు లేదా విద్య అందుకోలేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళు చేస్తున్నారు వాళ్ళకి వచ్చిన ఆదాయంతో. విచిత్రం ఏంటంటే ప్రభుత్వం ఒక్క పైసా కూడా చర్చి నుంచి, మసీదు నుంచి తీసుకోవటం లేదు, తీసుకునే సాహసం కూడా చేయటం లేదు. మరి వాళ్ళకు వచ్చిన డబ్బులతోటి వాళ్ళు యూనివర్సిటీస్ రన్ చేస్తున్నారు, స్కూల్స్ రన్ చేస్తున్నారు, అక్కడతో ఆగలేదు. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, రకరకాల హాస్పిటల్స్ రన్ చేసి ఉచితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. తద్వారా ఏమవుతుంది?
ఉచితంగా అంటే సేవ పేరు మీద కల్పిస్తూ కన్వర్షన్ని పెంచుతున్నారు. ఇది సత్యం, అక్షర సత్యం. చాలామందిని సేవ పేరు చెప్పుకుని కన్వర్ట్ చేస్తున్నారు. మదర్ తెరీసా చేసింది అదే, చాలా చాలా మసీదుల్లో చర్చిల్లో జరుగుతున్నది అదే. కాబట్టి ఈ దేశంలో ఉన్న పేద హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆశ్రయించి అక్కడ ఈ సేవలు పొందుతూ చర్చ్ మైనారిటీ అదే చర్చి ద్వారా మసీద్ ద్వారా పొందుతూ వాళ్ళకు వచ్చిన డబ్బుల్ని వాళ్ళు ఈ విధంగా ఖర్చు పెడుతూ దేశంలో విశేషంగా విచ్చలవిడిగా మత మార్పిడి చేస్తున్నారు. కాబట్టి హిందూ సమాజ సమాజానికి విఘాతం. ఔరంగజేబు కాలంలో దేవాలయాలు పడగొట్టారు, దేవాలయాలను ఛిద్రం చేశారు. కత్తి మీద పీక మీద కత్తి పెట్టి చంపుతా మతం మారుతావా లేదా అని అడిగారు. కానీ ఇప్పుడు చాప కింద నీరులాగా మతం మార్చే ప్రయత్నం విస్తృతంగా జరుగుతోంది. హిందూ సమాజంలో చాలామంది మతం మారుతున్నారు అన్నది సత్యం. కారణం ఇది. కాబట్టి హిందూ దేవాలయాల ద్వారా ఈ పని జరగటం లేదు. కాబట్టి హిందూ దేవాలయాల్ని హిందువులే నిర్వహించుకోవాలి అనేది ఒకటి. చివరికి ఔరంగజేబు కాలంలో ఏం జరిగింది? జిజియా ట్యాక్స్ అంటే జుట్టు కత్తిరించుకున్నందుకు కూడా ట్యాక్స్ చెల్లించాల్సి వచ్చేది. ఈరోజు అదే కదా పరిస్థితి. హాస్పిటల్కి డబ్బులు కట్టాలి, స్కూల్స్కి డబ్బులు కట్టాలి, ప్రతిదీ కూడా డబ్బులు చెల్లించి హిందూ సమాజం తీసుకుంటోంది. ఉచితంగా కావాలంటే మతం మారాలి. రెండో అంశం, రాజ్యాంగంలో రైట్ టు ఎడ్యుకేషన్ అని ఒక చట్టం ఉంది రాజ్యాంగబద్ధంగా. దాన్ని రైట్ టు ఎడ్యుకేషన్ పేరు మీద రాజ్యాంగంలో తొంభై మూడవ అమెండ్మెంట్ సవరణ చేసి దాంట్లో ఒక అద్భుతమైన విశేషాన్ని మన పాలకులు చొప్పించారు. ఏమిటి చొప్పించారు అంటే, అందులో హిందువులు రన్ చేసే స్కూల్స్ ఉన్నాయో వెనుకబడిన వాళ్ళకి, వెనుకబడిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలి, ఖచ్చితంగా ఇరవై ఐదు శాతం సీట్లు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి అనేది కంపల్సరీ రూల్. అంటే ఇరవై ఐదు శాతం సీట్లు కంపల్సరీగా డబ్బులు తీసుకోకుండా పేదవాళ్ళకి అందించాలి అనేది ఒక లక్ష్యం. తద్వారా డబ్బులు రావు, స్కూల్స్ చాలా మటుకు మూతపడిపోతున్నాయి. అదే మైనారిటీ స్కూల్స్కి వెళ్తే ఉచిత విద్య, ఆఖరికి ప్రభుత్వాలు స్కూల్స్ రన్ చేస్తాయి, ప్రభుత్వాలు దానికి కావాల్సిన ఈ సంవత్సరం సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మైనారిటీ స్కూల్స్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కోసం ప్రభుత్వం కేంద్రం వెచ్చిస్తోంది అనేది ఒక అంచనా బడ్జెట్లో కేటాయించారని. ఎందుకోసం అంటే వాళ్ళకి విద్య అందించడం కోసం. కాబట్టి తద్వారా వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు మైనారిటీ స్కూల్స్లో. చాలామంది హిందువులు ఆ స్కూల్స్లో చేరుతూ అక్కడ కూడా కన్వర్షన్కు గురవుతున్నారు. ఆ విధంగా కూడా హిందూ సమాజంలో స్కూల్స్ని అంటే విద్యకి హిందూ సమాజాన్ని దూరం చేస్తూ ప్రభుత్వం చట్టం చేసిన చట్టం మాధ్యమంగా వీళ్ళందరూ మైనారిటీ స్కూల్స్లో జాయిన్ అయ్యి అక్కడ మనకు తెలుసు చాలామంది పిల్లలు మతం మారి తల్లిదండ్రులను వ్యతిరేకిస్తున్నారు, హిందూ సమాజాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఆఖరికి హిందూ దేవీ దేవతల్ని దారుణంగా దూషిస్తున్నారు కూడా. అంటే హిందూ సమాజానికి శత్రువులుగా తయారవుతున్నారు. మూడో అంశం ఏంటంటే, ఒకప్పుడు ఔరంగజేబ్ పరిపాలనలో హిందూ దేవాలయాలను విధ్వంస విధ్వంసం చేసి ఆ దేవాలయాల మీద గుమ్మటాలు కట్టి వాటిని మసీదులుగా మార్చిన సంఘటన మనకి తెలుసు. ఇది చరిత్ర సత్యం. ఈ విషయాలన్నీ జాదూనాథ్ సర్కార్ అనేవారు ఒక అద్భుతమైన ఔరంగజేబ్ పరిపాలన గురించి రెండు వాల్యూమ్స్లో ఎంత దారుణాతి దారుణమైన చీకటి రాజ్యం, చీకటి పరిపాలన కొనసాగింది ఔరంగజేబ్ పరిపాలన ఈ భారతదేశంలో అనేది చాలా ప్రస్ఫుటంగా రెండు వాల్యూమ్స్ రాశారు. అది చదివితే దయనీయమైన బతుకులు హిందువులు అనుభవించారు అనేది అర్థమవుతుంది మనకి. అప్పుడు హిందూ దేవాలయాల్ని ఔరంగజేబ్ విధ్వంసం చేసి హిందూ దేవాలయాలు హిందువులు కాకుండా చేస్తే, ఇప్పుడున్న పరిస్థితిలో ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా ఏవైతే విధ్వంసమైన దేవాలయాలు ఉన్నాయో వాటి తాలూకు యథాస్థితిని యథాతథంగా కొనసాగించాలి అని చట్టాన్ని చేసి హిందువులకి హిందూ దేవాలయాలు అందకుండా చేశారు అనేది సత్యం. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్లో పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఏదైతే దేవాలయం లేదా ప్రార్థనా స్థలం, పూజా స్థలం ఏదైతే స్థితి ఉందో, స్వరూపంలో ఉందో ఆ రూపాన్ని యథాతథంగా కొనసాగించాలి, అయోధ్య రామాలయం తప్ప అని ఒక క్లాస్ పెట్టి, ఎందుకంటే అప్పుడు అయోధ్య రామాలయం తలక ఉద్యమం నడుస్తుంది కాబట్టి అయోధ్య రామాలయం మినహాయించి మిగిలిన ఏ దేవాలయం కూడా లెక్కల ప్రకారం సుమారుగా పద్దెనిమిది వేల దేవాలయాలు ప్రభుత్వ లెక్కల ప్రకారం, కానీ చరిత్రకారులు చెప్తున్నది సుమారుగా నలభై వేల దేవాలయాలు హిందూ దేవాలయాలు విధ్వంసం అయ్యాయి విధ్వంసం అయ్యాయి అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఏ దేవాలయం కూడా దాని మీద ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ చట్టం అమలవుతుంది కాబట్టి అది ఈ దేవాలయం మాది అని క్లెయిమ్ చేసుకోవడానికి కానీ దాని స్వరూపాన్ని మార్చే ప్రయత్నం కానీ చేయలేని పరిస్థితి. కాబట్టి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ మాధ్యమంగా హిందూ దేవాలయాలకు హిందువుల్ని దూరం చేశారు. ఎంతో పవిత్రమైన once a temple is temple, ఎందుకంటే అక్కడ ప్రతిష్ఠ చేస్తాం, ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత దేవాలయం దేవాలయం యుగాంతం వరకు అది దేవాలయం కిందే లెక్క లెక్కింపబడుతుంది. కాబట్టి అందులోనే ఇప్పుడు జ్ఞానవాపి చూస్తున్నాం, దాని మీద అప్పుడే ఇరవై మూడు సంవత్సరాల నుంచి విస్తృతమైన పోరాటం నడుస్తుంది కోర్టుల్లో, న్యాయస్థానాల్లో. అదేవిధంగా సంబల్ తెలుసు ఈ మధ్యనే దాని మీద కూడా, అదేవిధంగా రకరకాల దేవాలయాలు ఉన్నాయి. మనం అడుగుతున్నది మధుర, దానికి సంబంధించి అది కూడా ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. చాలా సుదీర్ఘమైన పోరాటం, వీటి గురించి మాట్లాడడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యనే ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మీ అభిప్రాయం ఏమిటి అని అడిగిందని చెప్తారు. చాలా ఆశ్చర్యం ఏంటంటే ఏ చట్టం మీద కూడా, ఏ కోర్టులో వేసిన ఏ కేసు మీద కూడా, అది ఏ కేసైనా తీసుకోండి, దాని మీద ఏ విధమైన అభిప్రాయాన్ని ప్రభుత్వం నుంచి అడగలేదు. కానీ శబరిమల విషయంలో కానీ, లేదా ఇంకే చట్టమైనా ఇంకే చట్టమైనా ఏ ఏ కేసైనా సుప్రీంకోర్టుకి వెళ్తే దాని మీద ఏ విధమైన అభిప్రాయాన్ని, కానీ హిందూ దేవాలయాల విషయంలో మాత్రం మీ అభిప్రాయం ఏమిటి అని సుప్రీంకోర్టు మన కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం చాలా విడ్డూరంగా ఉంది. సుప్రీంకోర్టు కనుక ఏదైతే ద్వంద్వ వైఖరి కూడా, కోర్టుల తలగా చట్టాల తలగా ద్వంద్వ వైఖరి కూడా మనం మాట్లాడుకుందాం, అది కూడా అంశంగా తీసుకుందాం మనం. కాబట్టి హిందువుల దేవాలయాలు హిందువులకి దూరం చేసిన ఔరంగజేబు పరిపాలన ఒకటైతే, అంతకన్నా దయనీయమైన పరిస్థితి ఇవి హిందూ దేవాలయాలని తెలుసున్నా హిందువులు మళ్ళీ వాటిని ఏవి తిరిగి తీసు తిరిగి తీసుకోలేని పరిస్థితి Places of worship worship act ప్రకారం చట్టం మాధ్యమంగా. ఇది హిందువులకి చేసిన పరిపాలన. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందువులకి చేసిన అన్యాయంలో ఇదొకటి. నాలుగో అంశం చాలా ఆశ్చర్యం అంటే, అమెరికాలో అమెరికన్స్ కానీ, జర్మన్లో జర్మన్స్ కానీ, ఇటలీలో ఇటాలియన్స్ కానీ, జపాన్లో జపనీస్ కానీ వాళ్ళ దేశంలో అదే దేశ పౌరులు నిర్వాసితులుగా ఉంటారా? ఇది పెద్ద ప్రశ్న, లక్ష డాలర్ల ప్రశ్న, కోటి రూపాయల ప్రశ్న. ఏ దేశంలో ఆ దేశ పౌరులు నిర్వాసితులుగా ఉంటారా? ఇది సాధ్యమా? ఒక్క భారతదేశంలో తప్ప. ఎలా అని అడగొచ్చు మీరు. ఎలా అంటే, కశ్మీర్ నుంచి తెలుసు మనకి, ఒకరోజు తెల్లవారుజామున అక్కడున్న ప్రార్థనా మందిరాల నుంచి గట్టిగా రలీయు గలీయు చలియు అని సౌండ్ వినపడిందని. అంటే ఏమిటంటే, మారిపోతారా, పారిపోతారా, చచ్చిపోతారా? ఒకవేళ కశ్మీర్ను వదిలి పారిపోవాలంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, ఆస్తుల్ని వదిలేసి పారిపోండి అని నినాదం వినపడిందని గట్టిగా లౌడ్ స్పీకర్స్లో ఊచకోత కోశారని హిందువుల్ని మనకు తెలుసు, దాని గురించి వేరే చెప్పనవసరం లేదు. అలాంటి స్థితిలో ఇప్పుడు సుమారుగా ఆ ఆ పరిస్థితిలో ఏడు లక్షల మంది కశ్మీరీ పండిట్లు హిందువులు కశ్మీర్ వదిలేసి దేశం మొత్తం మీద రకరకాల ప్రాంతాల్లో పునర్వాసితులుగా, నిర్వాసితులుగా ఉంటున్నారు. అక్కడి నుంచి వలసపోయి వేరే చోట బంగీలుగా, అంటే టాయిలెట్స్ తుడుస్తున్న వాళ్ళుగా, బళ్ళు లాగుతున్న వాళ్ళుగా, రిక్షా కార్మికులుగా, కూలి పనులు చేసు చేసుకుంటున్న వాళ్ళుగా వాళ్ళు బతుకుతున్నారు. ఈనాటి వరకు వాళ్ళకి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వకపోవడం చాలా ఆశ్చర్యకరం, విషాదకరం. టెంట్లో ఉంటున్నారు వాళ్ళు. అంటే మన దేశంలోనే మన దేశ పౌరులు, కశ్మీరీ పండిట్లు, కశ్మీరీ పౌరులు మన దేశంలో నిర్వాసితులుగా ఉండడం చాలా విశేష విచిత్రమైన విషయం. ఇంతకన్నా దారుణం ఏముంటుంది? ఎప్పుడో ఔరంగజేబు పరిపాలనలో దేశ అంటే గ్రామాల్ని గ్రామాల్ని ముట్టడించినప్పుడు మన దేశంలో మన పౌరులు వేరే చోటికి పోయి వలస వలసపోయి అక్కడ బతికేవారు అని మనం విన్నాం, పుస్తకంలో రాశారు, ఆ విషయాలు రాశారు చరిత్రలో. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తూ కూడా మన దేశంలో ఉన్న పౌరులు, మన దేశ పౌరులు మన దేశంలోనే నిర్వాసితులుగా ఉంటున్నారు అనేది సత్యం. దారుణాతి దారుణమైన స్థితి, పరిస్థితి. దేశ పౌరులే దేశంలో పునర్వాసితులుగా, నిర్వాసితులుగా బతకడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ నాలుగు కాకుండా ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఏంటంటే, మనం స్వాతంత్రం వచ్చే వచ్చింది అని చెప్పుకుంటున్నాం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. ఎవరికి వచ్చింది?
మతం పేరు మీద దేశం రెండు ముక్కలైంది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున. ఒక వర్గానికి పాకిస్తాన్ గాను, ఒక వర్గానికి హిందువులకి హిందుస్థాన్ గాను దేశాన్ని మతం పేరు మీద ముక్కలు చేశారు. అక్కడ ఒక దేవాలయం కానీ, ఒక ప్రార్థనా మందిరం కానీ, హిందువులకు సంబంధించిన ఏ చిహ్నము కూడా అక్కడ లేదు. ఆఖరికి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహాత్మా గాంధీని కానీ, లేదంటే జవహర్లాల్ నెహ్రూని కానీ, కనీసం భగత్ సింగ్ ఉరికమ్మం ఎక్కిన కొన్ని లక్షల మంది ఉరికమ్మం ఎక్కిన భగత్ సింగ్ని కానీ కనీసం స్మరించే స్థితి లేదు ఎక్కడ? పాకిస్తాన్లో. కానీ మన పరిస్థితి ఏమిటి? ఈ దేశంలో, మనదైన దేశంలో హిందువులకి హిందుస్థాన్ పేరు చెప్పి మైనారిటీ బుజ్జగింపుతో హక్కులు లేకుండా మనం బతుకుతున్నాము. ఏ విధమైన హక్కు లేదు మనకి. మన హక్కులన్నీ మన దగ్గర నుంచి లాక్కోబడ్డాయి. డెబ్బై ఐదు సంవత్సరాల పరిపాలనలో మన హక్కులన్నీ చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఔరంగజేబు పరిపాలన కన్నా ఈ రోజే హిందువులు బానిసలుగా భారతదేశంలో బతుకుతున్నారు అనేది సత్యం. ఎందుకంటే వాళ్ళ దేవాలయాలు వాళ్ళు నిర్వహించుకోలేరు, ఆ దేవాలయాల ద్వారా వస్తున్న ఆస్తుల్ని వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టుకోలేరు. వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, విద్యా సంస్థలు వాళ్ళు నిర్వహించుకున్నా వాటికి కావాల్సిన సహకారం ప్రభుత్వం ఇవ్వదు. వాళ్ళ విద్యా సంస్థల్లో భగవద్గీత, రామాయణం, భారతం ఇలాంటివి బోధించడానికి వీల్లేదు. అదే మైనారిటీ స్కూల్స్లో వాళ్ళు బోధించుకోవచ్చు, ఖురాన్ వాళ్ళు చెప్పుకోవచ్చు, ఒకరు బైబిల్ నేర్పుకోవచ్చు, కానీ హిందువులు నేర్పుకోకూడదు. రెండు మూడోది ఏమిటి? హిందూ దేవాలయాల్ని అప్పుడు కబ్జా చేశారు, ఇప్పుడు కబ్జా చేశారు. వాటి నుంచి వచ్చిన ఆస్తుల్ని విధ్వంసం చేస్తున్నారు, మొత్తం లూటీ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా నాలుగోది వలస. ఈ దేశంలో ఉన్నవాళ్ళు ఈ దేశంలోనే వలస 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 జీవులుగా బతుకుతున్నారు, వలస పౌరులుగా బతుకుతున్నారు. ఈ నాలుగు అంశాలతో పాటు మనదైన దేశంలో మనమే ఉంటూ మనం బానిసలుగా బతుకుతున్నాం, హిందువులు బానిసలుగా బతుకుతున్నాం అనేది చాలా బాధాకరమైన విషయం. ఔరంగజేబ్ పరిపాలన కన్నా చాలా దయనీయమైన పరిపాలన స్వాతంత్రానంతరం నడుస్తుంది. మనదని ప్రభుత్వం చెప్పుకుంటున్నాం, పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో వచ్చింది మన ప్రభుత్వం వచ్చిందని మనం చెప్పుకుంటున్నాం. ఆఖరికి గార్డియన్ అనే పత్రిక అమెరికాలో రెండు వేల పద్నాలుగులో నిజమైన భారతదేశ ప్రభుత్వం, భారత జాతి ప్రభుత్వం వచ్చింది. ఇప్పటిదాకా భారతదేశం డొమైన్ స్టేట్గా, అంటే ఒక బానిస రాజ్యంగా బ్రిటిష్ వాళ్ళకి ఇప్పటిదాకా కొనసాగింది. ఎందుకంటే బ్రిటిష్ పాలకులు ఎవరినైతే నియమించారో వాళ్లే భారతదేశాన్ని పరిపాలించారు. ఇప్పుడే నిజమైన ప్రజాపాలన వచ్చింది రెండు వేల పద్నాలుగులో అని రాసింది గార్డియన్ అనే పత్రిక. కానీ నిజంగా వచ్చిందా? మన కష్టాలు పోయాయా? హిందువులు నిజంగా బానిసత్వం నుంచి బయటపడ్డారా? హిందువులకు నిజంగా స్వేచ్ఛ వచ్చిందా? లేదు. కాబట్టి ఈ నాలుగు అంశాలని గుర్తుపెట్టుకుని మన దేవాలయాలను మనం కాపాడుకోవాలి, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మనం కాపాడుకోవాలి. ఈ ముసుగులో జరుగుతున్న మత మార్పిడిని ఆపగలిగే ప్రయత్నం దేవాలయాల ద్వారా వచ్చిన ఆస్తుల ద్వారా మనం చేయగలుగుతాము. ఎప్పుడు దేవాలయాలు హిందువుల చేతిలో ఉంటే. ఇది కానప్పుడు సాధ్యం కాదు. Places of worship act ఉందో దాని మీద ఆల్రెడీ కోర్టులో వాదన నడుస్తుంది.
ఇది హిందువుల తరగ హక్కుల్ని హరించే చట్టము అని ఆల్రెడీ వాదిస్తున్నారు. సుప్రీంకోర్టులో నడుస్తుంది ఇష్యూ. అదేవిధంగా ఏవైతే పురాతన దేవాలయాలు ఉన్నాయో, అతి పురాతనమైన దేవాలయాలు, ఆ దేవాలయాలను మళ్ళీ హిందువులకు అప్పచెప్పాలని కూడా పోరాటం నడుస్తుంది. అందులో ప్రధానంగా ప్రస్తుతం మధుర నడుస్తుంది, జ్ఞానవాపి నడుస్తుంది, కాశీ. దాంతో ఈ విషయాలను గమనించి హిందువులు మేల్కోవాలి. నిజంగా ఇదే బానిసత్వాన్ని కొనసాగిద్దామా? దీనికి ఒకే ఒక్క మార్గం, హిందూ మేల్కొంటే చాలు. చిన్న చిన్నగా ఇప్పుడే మేల్కొంటున్నాడు, దాని తలక ప్రభావం మనం చూస్తున్నాం. దేశంలో అలజడి, కొన్ని మూకలు అలజడి సృష్టిస్తున్నాయి. హిందువు మేల్కొంటే ఇవన్నీ మనం మాట్లాడితే మనం ఉగ్రవాదులుగా లేదా అతివాదులుగా, జాతికి శత్రువులు, భారతదేశంలో శత్రువులుగా, మైనారిటీ వ్యతిరేకులుగా ముద్ర వేసి మనని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, మనని టార్గెట్ చేస్తున్నారు అనేది మాట సత్యం. ఎందుకంటే ప్రతి చోట టీవీ డిబేట్లలో చూస్తాం, ఎవరైతే ఈ విషయాలు మాట్లాడుతున్నారో హిందువుల హిందువుల వాళ్ళ సంక్షేమం, హిందువుల బాగు, హిందువులకు స్వేచ్ఛ, హిందూ దేవాలయాలు, లేదంటే ఈ హిందూ ఎడ్యుకేషన్ సిస్టంలో భగవద్గీత, రామాయణం, భారతం నేర్పుకుంటాం, ఎవరైతే ఈ చట్టాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో ఇవి హిందువుల తలక గొంతు కోసినట్లుగా ఉన్నాయని చెప్పినా సరే, చెప్పితే ఒకవేళ వీళ్ళు మైనారిటీ వ్యతిరేకులు, ఉగ్రవాదులు, తీవ్రవాదులని ముద్ర వేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, హిందువులకి ఇంకా నిజమైన స్వేచ్ఛ రాలేదు అనేది సత్యం. ఔరంగజేబ్ పరిపాలన కన్నా చాలా దయనీయమైన పరిపాలన ప్రస్తుతం డెబ్బై ఐదు సంవత్సరాల్లో మనం చూస్తున్నాము. కాబట్టి పాలకులు ఎవరనేది కాదు, ఎవరు సీట్లో కూర్చున్నారు అనేది కాదు, నిజంగా మనకు స్వేచ్ఛ వచ్చిందా, నిజంగా హిందువులు హిందువుల్లా బతుకుతున్నారా, నిజంగా హిందువుల దేవాలయాలు హిందువులే నిర్వహించుకోవాలి నిర్వహించుకుంటున్నారా, హిందువుల దేవాలయాల్లో వస్తున్న ఆస్తులు నిజంగా హిందువులకి చెందుతున్నాయా, ఇవన్నీ మనం ఆలోచించాలి. ఆలోచించే సమయం వచ్చినప్పుడు దీనికి ఖచ్చితంగా స్పందించాలి. చాలామంది పనిచేస్తున్నారు. హిందువులందరికీ ఒక రిక్వెస్ట్, ఒక విన్నపం, చాలామంది పనిచేస్తున్నారు. వీలైతే ఫ్రంట్ లైన్లో ఉండి పని చేయండి, మాట్లాడండి. లేదు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి సపోర్ట్గా ఉండండి, సహకారంగా ఉండండి, వాళ్ళ వెనకాతల నిలబడి వెన్నుదన్నుగా ఉండండి. లేదు మూడో పని ఏంటంటే, మాట్లాడుతున్నారు, మాట్లాడలేము, వెన్నుదన్నుగా ఉండలేము అనుకున్నప్పుడు ఎవరైతే పని చేస్తున్నారో, మాట్లాడుతున్నారో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి రకరకాల సహకారాలు, ఆర్థిక సహాయమా లేదంటే ఇంకో రకంగా ఇంకో రకంగా సహాయాన్ని అందించి వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఫ్రంట్ లైన్ ఫ్రంట్ లైన్లో వీటి గురించి చర్చిస్తున్నారు కాబట్టి, సమాజంలో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి సహకారాన్ని అందించి బలాన్ని ఇవ్వండి. తద్వారా వాళ్ళు ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హిందూ బంధువులారా, ఎప్పటికైనా మేల్కొనండి. హిందూ జాతికి మతం పేరు మీద దేశం విడిపోయినా హిందూ జాతికి ఇప్పటికీ అన్యాయమే జరుగుతోంది. డెబ్బై ఐదు సంవత్సరాల పరిపాలనలో ఔరంగజేబు పరిపాలన కన్నా చాలా దారుణమైన పరిపాలన ప్రస్తుతం నడుస్తుంది. ఈ విషయాన్ని గమనించి సరియైన సమయంలో సరియైన స్టెప్స్ తీసుకుని ఇప్పటికైనా మేల్కొని గొంతు కలుపుతారని ఆశిస్తూ జై హింద్, వందే మాతరం, గోమాతాకు జై. నమస్కారం.